క్షేత్ర సందర్శనం భక్తులకు ఎనలేని మధురమైన అనుభూతుల్ని అందిస్తుంది. శివ సందర్శన భాగ్యంతో పాటు ప్రకృతి ఒడిలో ఆదమర్చి హాయిగా సేద తీరిన అనుభవం భక్తులకు సొంతమవుతుంది. సలేశ్వర క్షేత్రాన్ని దర్శించుకున్న భక్తులెందరో ఈ క్షేత్రాన్ని తిలకించడం ద్వారా మరింత ఆనందానుభూతిని సొంతం చేసుకోవచ్చు. సలేశ్వరానికి విచ్చేసిన కొందరు భక్తుల మనోభావాల్ని ఇప్పుడు ఆలకిద్దాం.
అందమైన ప్రదేశాన్ని మనం ప్రత్యేకంగా చూసి ఎంతో ఆనందపడ్డాం మేము. చెప్పిన దానికన్నా ప్రత్యేకంగా చూస్తే ఇంకా ఆనందంగా అనిపిస్తుంది.
ఒక విహారయాత్రగా చాలా బాగుంది ఇది. సో దేవుని కరుణ వలన మేము ఇంత దూరం రాగలిగాము.
చైత్రశుద్ధ పౌర్ణమి నాడు చాలా లక్షల మంది వస్తారు. వాళ్ళ కోరికలు ఈ దేవుణ్ణి మొక్కుకుంటే తీరుతాయి.
భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలోని మల్లెల తీర్థం దివ్యక్షేత్రానికి చేరుకుంటారు. మనోహరమైన ప్రకృతి అందాల నడుమ అలరారుతున్న ఈ దివ్యక్షేత్రంలో మహాదేవుడు నిత్య పూజలందుకుంటున్నాడు. ఆ విశేషాలేంటో చూడండి.
మన్ననూరు నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో మల్లెల తీర్థం అలరారుతోంది. అబ్బురపరిచే లోయలు, కొండకోనలు, ప్రకృతి సౌందర్యం ముగ్ధ మనోహరంగా కానవస్తుంది. ఇది లోయ ప్రాంతం. మల్లెల తీర్థం నాలుగు వందల అడుగుల లోతులో ఉంటుంది. పైనుంచి అనగా వంద లేదా నూట యాభై అడుగుల నుంచి నీరు కిందకు జాలువారుతూ ఉంటుంది.
నమో దివ్యతేజం నమః కామభస్మం నమః శాంతశీలం భజే పార్వతీవల్లభం నీలకంఠం.
ఈ క్షేత్రంలో భక్తులే స్వయంగా స్వామివారికి పూజాది కార్యక్రమాలు చేసుకుని తరిస్తారు. ప్రత్యేకంగా ఇక్కడ స్వామివారికి ప్రధానార్చకులంటూ ఎవ్వరూ లేరు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఏకాదశికి, శివరాత్రికి విశేష పూజలు, అర్చనలు జరుగుతాయి. ఈ మల్లెల తీర్థం ప్రశాంతమైన వాతావరణంలో అలరారుతుండటం వల్ల ఇక్కడ మునులు తపస్సు చేసుకునేవారు. మునులు తపస్సు చేయడం వల్ల ఈ ప్రదేశానికి మల్లెల తీర్థం అని పేరొచ్చింది అని కథనం.
సదా తీర్థసిద్ధం సదా భక్
ఈ మల్లెల తీర్థం పర్యాటక కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. సుదూర ప్రాంతాల నుండి పర్యాటకులు వచ్చి ఈ మల్లెల తీర్థాన్ని దర్శించుకుని అవ్యక్తమైన ఆనందానుభూతికి లోనవుతారు.
సదా తల్పం భజే పార్వతీవల్లభం నీలకంఠ.
మనస్సును మహేశ్వరునిపై మళ్లించటమే సమస్త సాధనల పరమలక్ష్యం. ఆ లక్ష్య సిద్ధిని సాధించాలంటే మనసు నిర్మలంగా, ప్రశాంతంగా ఉండాలి. అటు మానసిక శాంతిని, ఇటు ఆధ్యాత్మిక అనురక్తిని అందించటంలో సలేశ్వరం క్షేత్ర విశిష్టత అనిర్వచనీయం. మరో క్షేత్ర దర్శనంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.